డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలను MRPS జాతీయ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. పార్శీగుట్టలోని MRPS జాతీయ కార్యాలయంలో మందకృష్ణ మాదిగ జాతీయ జెండాను ఎగరవేశారు. ఈ సందర్భంగా మహనీయుల త్యాగాల కృషి ఫలితంగానే మనకి ఈ స్వతంత్రం దక్కిందని, ఈ స్వతంత్రం వల్లనే దేశంలోని అందరికీ సమాన హక్కులు వచ్చాయని అన్నారు. ఈ కార్యక్రమంలో MRPS రాష్ట్ర అధ్యక్షుడు గోవింద్ నరేష్ మాదిగ, msf, అదేవిధంగా ఎంఎస్పి అనుబంధ సంఘాల నాయకులు కూడా భారీ స్థాయిలో పాల్గొన్నారు.